హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మళ్ళీ వినాయకుడు నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉంటే అన్ని రకాలుగాను మంచి జరుగుద్ది, బాగుంటుంది. వరలక్ష్మి వ్రతాలు చాలా బాగా చేసుకున్నారు అందరూ కూడా. ఎవరికి నచ్చిన పద్ధతిలో వారు చేసుకున్నారు. ఎంత ఉన్నతంగా ఉన్నవాళ్ళు అంత ఉన్నతంగానే పూజలు చేశారు. అమ్మవారిని బాగా అలంకరించారు, చాలా బాగా డెకరేషన్ చేశారు, బాగా డబ్బు ఖర్చు పెట్టారు, బాగా గిఫ్ట్లు కూడా ఇచ్చారు. కొంతమంది అయితే చేసుకొని వాళ్ళు కూడా చేసుకున్నారు, చేసుకోవడానికి తగని వారు కూడా చేసుకున్నారు, పెళ్ళి కాని వారు పెళ్ళి అయినట్టు దంపతులతో చేసుకున్నారు. ఇలా రకరకాలుగా పూజలు చేసుకున్నారు. పూజ ఒకటే ప్రధానం అనుకుని పూజలు చేస్తున్నారు, సాంప్రదాయాన్ని పక్కన పెడుతున్నారు. మనం ఎంత బాగా అలంకరించాము, ఎంత బాగా గిఫ్ట్లు ఇచ్చాము, ఎంతమంది వచ్చారు అని నచ్చిన వాళ్ళందరికీ కూడా రకరకాలుగా పిలుచుకున్నారు, బాగా చేసుకున్నారు. ఎవరిష్టం వాళ్ళది, మనం తప్పు పట్టడానికి ఎవరికి ఇది లేదు. కాకపోతే కొన్ని పద్ధతులు ఉంటాయి, అవి పాటించారు లేదా అనేది చాలామంది చర్చిల్లో జరిగింది. వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు తెలియాలండి. మనం చేస్తున్నది కరెక్టా రైటా అన్నది తెలుసుకోవాలి. తెలుసుకుని చేసుకుంటే బాగుంటుంది. భక్తి అనేది ప్రధానము. అలాగనేసి ఎలా పడితే అలా చేయటం చూసేవాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. చేసుకునేవాళ్ళు గుట్టుగా చేసుకుంటే ఎవరికీ తెలియదు, పది మందిలోకి వచ్చే పని ఉండదు. కాకపోతే ఏంటంటే పది మందిలో పెడుతున్నారు, అది పది మంది చూసేలాగా పెడుతున్నారు. అందుకు ఏమవుతుందంటే వాళ్ళు ఈదులోకి వస్తున్నారనమాట. దేవుడికి భక్తిగా పూజ చేసుకోవాలి తప్పించి ఇది పూజ నేను ఎలా చేశానో, నా పూజను చూసి ఎంతమంది మెచ్చుకుంటున్నారు, ఎంతమంది చూస్తున్నారు, యూట్యూబ్లో పెట్టేయాలి, ఎంత బాగా అలంకరణ చేసాము, ఇంత బాగా గిఫ్ట్లు ఇచ్చాము, ఎంతమంది వచ్చారు అని తాపత్రయం తప్పించి భక్తితో అనేది ఎక్కడా కనపడలేదు. భక్తి అనేది మనుషులకి ముందు ఉండాలి. పూజ ఎలా చేసాము అనేది కాదండి. ఇక అమావాస్య వచ్చేస్తుంది, వినాయ వినాయక చవితి రాబోతుంది. మన వినాయకుడు ఇక ఆయన వీధి వీధికి వెలుస్తాడు, రకరకాలుగా పూజలు చేస్తారు, భజనలు, పాటలు, భజంత్రీలు ఒకటి కాదు, ఇంకా ఆనందమే ఆనందం. ఇంకా సందాలు పిల్లల కాడి నుంచి పెద్దవారి వరకు కూడా ఎవరికి తోసింది వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు వాళ్ళ విధుల్లో నిలబెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి నుంచే మొదలు పెట్టేశారు. పందిరి రాట్లు పాతేశారు. ఉత్సాహంగా గణపయ్య మన ఈదులోకి వచ్చేస్తాడనమాట. ఏది ఏమైనా అందరూ బాగుండాలి. మీకు విషయం చెప్పాలండి, బిగ్ బాస్ నైన్ వస్తుంది కదా, సామాన్యులకి అందరికీ ఆహ్వానం, అందరూ తీసుకుంటారు, అందరినీ తీసుకుంటారు. మీరు కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా అప్లికేషన్లు పెట్టుకోండి. ప్ర ప్రతి ఒక్కరికి కూడా బిగ్ బాస్లోకి అవకాశం వస్తుంది అని అంటే నేను కూడా పెట్టా. మనకంత గమ్మున వస్తుందో చెప్పండి. ఏంటో అంటం వరకే, కానీ తీసుకునేది కూడా కొంతమందినే తీసుకుంటారు, అందరినీ తీసుకోరు. రెండు వేల మంది పైన అప్లికేషన్లు వస్తే రెండు వందల మందిని సెలెక్ట్ చేసి ఆ రెండు వందల మందిలోంచి పది మందిని తీసి, పది మందిలోంచి ఐదుగురిని తీసి, ఐదుగురిలోంచి ఇద్దరు ముగ్గురు ఈ సామాన్యులు అనమాట. వాళ్ళైనా అన్ని రకాలుగానే రకరకాలుగా చెప్తున్నారు బిగ్ బాస్ గురించి. నేను మూడు నిమిషాలు వీడియో తీసి పెట్టి అప్లికేషన్ పూర్తి చేయమన్నారు. మూడు నిమిషాలు వీడియో పెట్టాను. నువ్వేం చేస్తావో, నీకు బిగ్ బాస్ అంటే ఏంటి, బిగ్ బాస్ గురించి నీకు ఏం తెలుసు, ఇలాంటివన్నీ చెప్పి పెట్టమన్నారు. పెట్టాను, మూడు నిమిషాలు వీడియో పెట్టాను. ఒక ప పెట్టిన పది రోజుల వరకు కూడా అమ్మో పిలిచేస్తారో, మనకు కూడా అవకాశం వచ్చేస్తుంది, సంకలు గుద్దుకుంటే వెళ్ళిపోవచ్చు, అబ్బాయి ఇంకేముందా అనుకున్నాం. అంత గమ్ముని మన దాకా ఎక్కడ రానిస్తారు చెప్పండి. సామాన్యులు అంటే ఆ సామాన్యుల్లో కూడా ఏరటాలు మళ్ళీని, అందరికీ కాదు. ఏది ఏమైనా సరేనండి, అంత గమ్ముని అన్ని అవకాశాలు రావు. ఏదో రకాల రకరకాలుగా వీడియోలు తీసి పెడుతున్నాం. ఒకళ్ళు ఒక ఒకళ్ళు ఏది చేస్తే పది మంది అది చేస్తే ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? వీడియోలు వంటలు వంటలు రకరకాలుగా వెరైటీలు వెరైటీలుగా ఇప్పుడు అంతా వెరైటీ కావాలి. మనం వెరైటీలు చేసే అంత ఇది లేదు. ఏదో మాట్లాడదాం, ఏదో మంచిగా చెడ్డ పిచ్చాపాటి అనుకుంటాం అనేసి అనే ఉద్దేశంతో ఏదో చిన్న వీడియో చేసి పెడుతున్నాను. చూసి వాళ్ళు కూడా తగ్గిపోయారు. నాకనే కాదు, చాలా ఛానల్స్ కూడా చూస్తున్నాను నేను కూడాని, తగ్గిపోయారు చూడడం. అది ఎందువల్ల అనేది మనకు తెలీదు. ఈ విషయం చెబుదామనేసి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇలా పిచ్చేపాటి మాట్లాడుకుంటూ ఏదో నాకు తెలిసిన ఒక మం నాలుగు మంచి విషయాలు చెప్తూ ఉంటాను. నచ్చితే వినండి, నచ్చకపోతే తోసుకుంటూ ముందుకు జరిపేసేయండి వీడియోని. ఏమంటారు? వినాయక చవితి వస్తుంది కాబట్టి అందరూ కూడా మంచిగా పూజ చేసుకుని భక్తితో అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలి. మన భక్తి మనకి ప్రధానం అండి. కొంచెం కాకపోతే కొంచెం కొంచెం అయినా సరే మా మనసు మన మనస్సునే ఆ దేవుడి మీద పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఏ పనైనా జరుగుతుంది. మీరందరూ కూడా అలా చేస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి.